Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు యొక్క రక్తము చేత మీకు సమాధానము శాంతి అనుగ్రహింపబడును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క కౌంట్ లేక వర్తమానము ఎవరికంటే డిస్కీ బాబాకి. ఈ డిస్కీ బాబా ఎవరు అంటే ఏమండి, రాధా మనోహర దాసు. దీన్ని ఎందుకు ప్రస్తావించాను అని నన్ను అడిగారా? ఏమీ లేదండి. సంభాషణ ఏంటంటే, మనుషులు బలహీనులే, కానీ భగవంతుడు బలవంతుడు, శక్తిమంతుడు, కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలను జయించిన వాడు భగవంతుడు. కానీ గత కాలాలలో చూసుకుంటే ఆ ఎవరిని భగవంతునిగా ఆరాధించాము, ఎవరికి పూజలు చేశాము అని మనం గనక చూసుకుంటే గతములో మనలాంటి స్వభావం కలిగిన ఒక వ్యక్తికే గాని భగవంతునికి చేయలేదు. సృష్టికర్తని వదిలిపెట్టి సృష్టిని పూజించాం. ఇది ఇప్పుడు కూడా చాలామంది అదే విధానములో కొనసాగుతున్నారు. భక్తి మంచిదే, కానీ ఆ భక్తిలో శక్తి లేదండి. ఈ యొక్క డిస్కీ బాబా గురించి నేను ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చిందంటే, గురిగింజ తన కింద ఉన్న ఆ నలుపుని, ఆ బ్లాక్ కలర్ని గుర్తించదట. తనంతట తాను అనుకుంటుందట, నేను అంత ఫుల్ కలర్లో ఉన్నాను అంటే రెడ్ కలర్లో ఉంటుంది గురిగింజ ఒక భాగం, తన కింద భాగము బ్లాక్ బ్లాక్ కలర్లో ఉంటుంది. అయితే అదనుకుంటుందట, నేనంతా కూడా ఫుల్ వెరుపులో ఉన్నాను, ఫుల్ రెడ్డు అని తనంతట తానే తన నలుపు తాను ఎరగదు. నేను ఈ యొక్క రాధా మనోహర దాసును కూడా గురిగింజతోనే పోలుస్తున్నాను. ఏ గింజ? గురిగింజ. ఎందుకు అంటే మనుషుల ప్రస్తావనలో లేదండి. మనుషులు అనే వాళ్ళు అనేక రకాలుగా అనేక పరిస్థితుల్లో కొందరు తెలిసి తెలిసి పొరపాటు పడతారు, కొందరు తెలియక పొరపాటు పడతారు, మరికొందరు కావాలని అనేక రకాలుగా. మానవుని యొక్క లక్షణం ఏమిటంటే ముఖ్యముగా పాప నైజం. ఎందుకంటే ఈ రాధా మనోహర దాసు కూడా వచ్చినది ఎవరి నుండి? ప్రథప్రథముగా ఆ మొట్టమొదట ఆదాము నుండి వచ్చిన వాడే. దీనికి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. అనేక రకాలైన పురాణాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి, వేదాలు సాక్ష్యం ఇస్తున్నాయి. ప్రథప్రథముగా ఉన్న ఆ మొదటి మానవు నుంచే మొత్తం వచ్చిన వారిని కాబట్టి, ఆదాములో పాప స్వభావం కలిగి ఉన్నది కాబట్టి, ఆయన నుంచి వచ్చిన బిడ్డే కాబట్టి ఈ యొక్క మనుషులు బలహీనులు. నా టాపిక్ ఏంటంటే, నా పాయింట్ ఏంటంటే, రాధా మనోహర దాసు ఈ డిస్కీ బాబా మతాన్ని రెచ్చగొట్టము, సామరస్య తత్వము, సహోదరుల ఐక్యత, సహోదరుల ప్రేమ మనోభావాలని దెబ్బతీయటము ఈ యొక్క రాధా మనోహర్ యొక్క పైతనము. ఎంతసేపు ఆజ్యము నూరిపోయటమే కానీ ఏమండి, ఈ రాధా మనోహర్ దాస్ ఇటీవల అనేక రకాలుగా గురిగింజలాగానే తనకి నలుపు తెలియనట్లుగానే ఈ యొక్క రాధా మనోహర్ యొక్క చరిత్ర అలాగనే ఉంటుంది. ఎందుకంటే రాధా మనోహర్ దాసు అంటే డిస్కీ బాబా నా యొక్క సహోదరులు, దైవ సేవకులు చాలా మంది డిస్కీ బాబాకి దిష్టి దిష్టి చేస్తూనే ఉన్నారు. కానీ నేను ఒక క్రీస్తు యేసు రక్తములో, ఆయన యొక్క విలువైన రక్తములో విలువ పెట్టి కొనబడిన ఆ యేసువును బట్టి, యేసు ప్రభు వారి యొక్క రక్తము నన్ను విలువ పెట్టి కొనుక్కున్నది కాబట్టి నేను ఇంకా పరితాపం పట్టలేకపోయింది నా ఆత్మ. కనుక్కునే ఈ యొక్క డిస్కీ బాబాకి మరి దురదగొండి ఆకు అంటే కుత్తర జల నేలక జల జల జలగా ఉంటుంది రాధా మనోహర్ దా- దాస్కి. ఎందుకు ముందల పలక నేల, తర్వాత పెద్దలని సంప్రదిద్దాం, పెద్దలని సంప్రదించాలి. ముందల ఆ యొక్క దురదగొండి నోటితో అనలేలా? తర్వాత పెద్దలని సంప అంటే ఈ రాధా మనోహర్ దాస్కి ఏమి తెలియదు, వాస్తవంగా ఏం తెలియదు. ఎవరో ఈయన వెనకుండి నడిపిస్తున్నారు అన్నట్టు ఉంటుంది ఆయన వ్యవహారం అంతా కూడా. కానీ ఏం మాట్లాడాడు అంటే లోతు జీవితాన్ని, అంటే లోతు దేవుడు కాదు, మానవుడే, మనిషే. ఈ సృష్టిలో ఆదిలో ఉన్న ఆదాము మొదలుకొని కడవటి మనిషి వరకు మానవుడు అని పిలువబడుతున్న వాళ్ళందరిలో కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరం అనేవి ఈ గుడి లక్షణాలు అందరిలో ఉన్నాయి. ఎందుకంటే ఆదిలో ఉన్న ఆ మొదటి మానవుడి నుంచి వచ్చిన వారిమే అందరినీ. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది నగ్న సత్యం, కరాఖండిగా బైబిల్ ఇస్తున్న సాక్ష్యం. ఇతర పురాణాలలో కూడా వేదాలలో కూడా చెప్పబడి ఉంది. నేను పురాణాల అన్నింటినీ నేను తప్పుపట్టను, హైందవ సహోదరులందరినీ నేను తప్పుపట్టను. ఎందుకంటే భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదు. కానీ ఈ డిస్కీ బాబా లాంటి వారు, ఈ రాధా మనోహర దాసు లాంటి వారు మరి హాస్యం నూరిపోయటము, అనేక రకాలైన సహోదరుల ప్రేమ ఐక్యతని చెడగొట్టటము, విష బీజాలు నాటటము. ఏమండి, నా హైందవ సమాజము తర్వాత నా యొక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ గమనించండి. లోతు ఒక మనిషి. నా టాపిక్ ఏంది, నేను నీకు తెలియజేయాలన్న పాయింట్ ఏంటంటే, దీనికి కారకులు రాధా మనోహర్ దాసే. గురిగింజ తన యొక్క బ్లాక్ కలరు నలుపుని జరగనట్లుగా రాధా మనోహరు పురాణాలలో ఉన్నది ఏమో తెలియదు కానీ ఏమండి చూడండి, లోతు మానవుడే. లోతు జీవితాన్ని చూపిస్తూ లోతు తన బిడ్డలతో పాపం చేశాడు. ఏమండి, అక్కడ లేఖనం ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో, అప్పటికి దేవుని యొక్క ఉగ్రత, మహా ఉగ్రత సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ఐదు ప్రాంతాల వాసులు చూస్తారు. అయితే చిన్నదైన సోయారికి చేర్చబడతాడు లోతు. అక్కడ ఉన్నది ఎవరండి? లోతు, తన ఇద్దరు కుమార్తెలు, ఇది ఎవరు లేరు. కనుకునే ఇక్కడ ఏం జరిగింది? దాని యొక్క అర్థము, భావన అర్థం చేసుకోవాలి. ఇక్కడ లోతు ప్రణయము లేదు, ఒక మనుషుడు ప్రణయము లేదు. ఏమండి, లోతుకు తెలియదు. వారి కుమార్తెలు అనుకున్నారు, సర్వలోక మర్యాద చొప్పున, ధర్మం చొప్పున మనతో పోవుటకు ఏ పురుషుడు లేడు గనుక మన తండ్రి గారికి మద్యము అంటే ద్రాక్షారసం, మొత్తిచ్చే ద్రాక్షారసం ఉందండి. ఆ ద్రాక్షారసము తాపి తన కుమార్తెలు తనకు తెలియకుండా వెళతారు. ఇక్కడ రాధా మనోహర్ దాస్ అన్నాడు, లోతు ధర్మము లోతు కుమార్తెలకి కడుపు చేయటము అని ఒక టైటిల్ పెట్టారు. నేను అంటున్నాను, ఇక్కడ మనుషుల్ని మనుషులని పోల్చుకుంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం ఉంటుంది మనుషుల్లో. కానీ దేవతలు దేవుళ్ళు అని పిలువబడ పిలువబడుతున్న వారిలో ఎన్నో లోపాలు నేను చూపిస్తాను. దీనికి కారణ కారణము కారకులు డిస్కీ బాబా రాధా మనోహర్ దాస్ రైతులాడ్. లోతు కుమార్తెలకి కడుపు చేయటమే ధర్మం అని ఒక టైటిల్ పెట్టాడు. ఎవరు? రాధా మనోహర్ దాస్. ఎలాగా మళ్ళా అపహాసం చేయటం. నేను ఇప్పుడు మీకు ఒక లేఖనాన్ని చూపిస్తాను, దాన్ని మించిన చేస్తాను. ఇది మహామత్స్య పురాణము. నేను రెఫరెన్సులు ఇస్తాను, మీరు నోట్ చేసుకోనండి, చిత్తగించండి. మహామత్స్య పురాణము ఆ మూడు వందల డెబ్బై ఎనిమిదో ఆదాయము నుండి మూడు వందల ఎనభై మూడవ శ్లోకాల నుండి ఏమండి, ఇవి మీకు ఇస్తున్న రెఫరెన్స్. ఇక్కడ స్పష్టంగా నేను మీకు చూపిస్తానండి. అక్కడ ఆ చూశారు కదా. ఆ ఇప్పుడు చూడండి, మహామత్స్య పురాణము చూశారు కదా. ఆ ఇప్పుడు ట్రాఫిక్లోకి వద్దాం. ఇక్కడ ఏముందండి? రాధా మనోహర్ దాసు ఇక్కడ ఏముంది? కుమార్తెకి కడుపు చేయటమే చెయ్యటమే బ్రహ్మ ధర్మమట అండి. మీకు పర్టిక్యులర్గా చూపించాను. లోతు ధర్మము లోతు కుమార్తెలకి ఎంత నీచ నికృష్టంగా మాట్లాడుతున్నాడు. ఇది నేను రాసింది కాదండి, మీకు నేను ప్రింట్ చూపించాను, మరలా మరొక్కసారి చూపిస్తున్నాను. మహామత్స్య పురాణము. బ్రహ్మట తన యొక్క కుమార్తెకి గర్భిణి అంటే రాధా మనోహర్ దాస్ పలికినట్లుగా నేను పలకటానికి పరిశుద్ధ గ్రంథము ఒప్పుకోట్లా. ఎందుకంటే సృష్టికర్త వాక్కు ఒప్పుకోట్లా. నాలో ఒక ధర్మం ఉందండి. ఈ నీచ నికృష్టంగా మాట్లాడటానికి ఆ, మాట్లాడవచ్చు, కానీ రాధా మనోహర్ లాగా తను ఏదనగా వ్యంగ్యంగా మాట్లాడవచ్చు. ఏమండి, ఇక్కడ బ్రహ్మ ధ్యేయమేమిటి? తన కుమార్తెకి కడుపు చేయటమే బ్రహ్మ ధర్మం అట. నేను మీకు చూపించాను. ఇకపోతే నేను ఇంకా రెఫరెన్స్లు చూపిస్తాను. దీని ఈ వీటన్నిటి కారణం ఎవరు? రాధా మనోహర్ దాసే. పక్క హైందవత్వములో మంచి భక్తి పరులు ఉన్నారు. నేను కూడా ఒకప్పుడు మూర్ఖత్వముతో మూగరాళ్ళకి బ్రహ్మంగారు తాతయ్య చెప్పాడు, మూఢత్వముతో మూర్ఖత్వముతో మూగరాళ్ళకి మూగ జీవాలని బలి ఇవ్వద్దు, బలి అర్పణ వద్దు అన్నాడు. కానీ కాళ్ళగా గజ్జి కట్టుకొని శ్రావణ మాసములో పోలేరమ్మ అనే ఒక శక్తికి పోతుని బలిగా అర్పించిన రోజులు ఉన్నాయి. అది మూఢత్వము, మూర్ఖత్వం. అది ఏ కాలం అంటే అజ్ఞాన కాలము. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. ఇక నా పాయింట్లోకి వస్తాను. దీనికి కారణం ఎవరు? రాధా మనోహర్ దాస్. లోతు తన పిల్లలతో వెళ్ళినది సంగతి లోతుకు తెలియదు. ఇక్కడ బ్రహ్మ పరబ్రహ్మం ఉన్నాడండి. ఆయనలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలకి అరిషడ్డు వర్గాలను జయించిన వాడు బ్రహ్మ, పరబ్రహ్మ. నేను చెబుతున్న బ్రహ్మ వేరు, పరబ్రహ్మ వేరు. పరబ్రహ్మ అంటే సృష్టికర్త, ఆయన ఎవరు? ఆయన వేరు. ఈ బ్రహ్మ ఎవరు అంటే ఒక మానవ స్వభావం కలిగిన వాడే, మనుషుడే అని స్పష్టంగా నేను తెలియజేస్తున్నాను. ఈయనని మనం ఏం చేస్తున్నాము? భగవంతుడు అని గతములో ఆరాధించాం. కానీ వాళ్ళ జీవితాలు చూడండి. మహామత్స్య పురాణములో ఏమన్నాడు? బ్రహ్మధేయం ఏమిటి? బ్రహ్మ ధర్మం ఏమిటి? తన కుమార్తెకి కొలుపు చేయటమే బ్రహ్మ ధర్మం అట. ఇంకా రిఫరెన్స్లు ఇస్తాను మీకు. ఇంకా మూడు వందల డెబ్బై ఎనిమిదవ అధ్యాయం నుండి మూడు వందల ఎనభై మూడవ ప్రశ్నలు. అంటే ఇక్కడ ఏమై ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా వరుస క్రమము, నీతి నియమాలు తప్పి ఎనిమిదవ అధ్యాయం శ్లోకాలు మూడు వందల ఎనభై మూడవ శ్లోకం. ఇది మహా మహా శ్రీ మహాభాగవతం రెండవ. సరే, ఇది ఈ రిఫరెన్స్లు ఇచ్చాను. ఇంకా చాలా రిఫరెన్స్లు ఉన్నాయి, నెక్స్ట్ కలుసుకుందాం. ఇది ఇది దేనికి ఎవరికి అంటే రాధా మనోహర దాసుకి, హెచ్పి బాబాకు మాత్రమే. హైందవ సహోదరులు చాలా మంది, నేను కూడా ఒకప్పుడు అటు నుంచే ఇటు వచ్చానండి. లోతు యొక్క చరిత్ర లోతు ఎరగడు, లోతు ప్రణయము లేదు. ఆ యొక్క పాపానికి కారణం ఎవరు? తన యొక్క కుమార్తెలే. లోతుకి తెలియదు. కానీ డిస్కీ బాబా ఏమంటున్నాడు? లోతు ధర్మం ఏమిటి? తన కుమార్తెలకి గర్భిణి కడుపు దాటమే అంట. ఎంత నీచంగా నీలాగా మాట్లాడాలంటే అది నీకే సరిపోయింది. ఎందుకంటే వయసు ఏమో చాలా ఉంది, అయితే నీ వయసుకు తగ్గట్టు నువ్వు వ్యవహారం చెయ్యవు. నీ మాట, నీ పలుకు అంతా కూడా వైరాజ్యం. పాకిస్తాన్లో గనక మన యొక్క దేశం మీద వారి యొక్క వారి యొక్క స్థానమందు ఉన్నవారు వారి యొక్క సమస్థానంలో పెరిగే బాలునికి విషబీజాలు నాటినట్లుగా నీవు మతాన్ని నూరిపోస్తున్నావు. ఇప్పుడు బ్రహ్మను దాటానికి కారణం ఎవరు? రాధా మనోహర్ దాసే. బ్రహ్మ కుమార్తె ఎవరు? సరస్వతి. ఆమెకి గర్భిణీ వచ్చింది.
ఆమెకి గర్భిణి వచ్చింది. వారికి మరి ఇద్దరు శిశులు కూడా, ఇద్దరు పుత్రులు కూడా కలిగారు. అప్పుడు బ్రహ్మ అన్నాడు, నేను పనికిరాను, నేను పనికిరాను, మరలా మీరు యజ్ఞం చేసి దేవతలని వేడుకోనండి అని చెప్పి వేడుకున్నట్లుగా ఏమండి మత్స్య మహాపురాణములో ఉన్నది, శ్రీ మహాభాగవతములో కూడా ఉన్నది. ఎరసి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇంతవరకు చాలు. ఇది ఈ యొక్క కౌంటరు ఎవరికంటే ఇస్కి బాబాకి. బ్రహ్మ ఏం చేశాడు? తన పుత్రికి గర్భిణి అంటే కడుపు తీసుకొచ్చాడు. బ్రహ్మ తనకు కలిగిన ఆ యొక్క బిడ్డకి, తన కుమార్తెకి కడుపు దేవటమే బ్రహ్మ ధర్మమట. ఇది మహామత్స్య పురాణములోను శ్రీ మహాభాగవతములోను ఇంకా పురాణాలు చాలా ఉన్నవి. కదిలించనేలా, ఈ రీతిగా కడిగించుకునేలా ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. నేను ఏదో రకంగా ఏదో విధంగా మరి ఒక మతానికి ఒక రకమైన దుర్బీజాలు నాటాలనే ధ్యేయం నాది కాదు. ఎందుకంటే రాధా మనోహరకి, దాసుకి, ఇస్కి బాబాకి కనువిప్పు కలిగించాలని వయసు అయితే చాలా ఉంది, కానీ ఆ వయసు తగ్గట్టు మాటలు లేవు. ఇంకా అతనికి ఏమి తెలియదు, ఎక్కడ ఏది ఉందో ఎక్కడ ఏమి ఉన్నదో అతనికి తెలియదు. అందుకే అంటాడు, పెద్దలను అడిగి తెలుసుకుందాం అంటాడు. అప్పుడు నవ్వు వస్తుంది, పక్క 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 నవ్వాలి. కానీ ఆత్మ నశించిపోతుందని ఒక భారం, ఒక బాధ్యత. ఈ యొక్క భారము బాధ్యత ఎవరికి ఉందంటే ఒక సృష్టికర్తను కలిగిన వాడు యేసు ప్రభు వారి యొక్క రక్తము చేత విలువపెట్టి కొనబడిన వానికి మాత్రమే ఈ యొక్క తృష్ణ, ఈ యొక్క ఆవేదన, ఈ యొక్క భారతదేశం పట్ల ప్రేమ ఇక తక్కిన వారికి ఎవరికి ఉండదని నేను స్వయంగా మీకు తెలియజేస్తాను. కనుక ఈ యొక్క కౌంటరు ఎవరికయ్యా అంటే రాధా మనోహర్ దాస్. బ్రహ్మ తన కుమార్తెకి కలుగు చేయటమే ధర్మమని రాయబడి ఉంది. ఏమండి, లోతు అంటే మనిషి అండి, మానవుడండి. లోపాలు ఎత్తి చూపిస్తే ఎవరిలో ఉండవండి. మానవులుగా మనలో లోపాలు ఉన్నవనే కదా సృష్టికర్తే భూమి మీదకి వచ్చాడు మనిషి కుమారుడుగా. మనకి మాంసం ఆహారము ఇచ్చిన వాడే ఆయన మాంసం ఆహారాన్ని ధరించాడు.
ఏమండి, మనకి మాంసము ఎలాగైతే ఉన్నదో, మరి ఆనాడు మొదటి మొదటిగా ఉన్న ఆదాము ద్వారాగా వచ్చిన ఆ యొక్క పాపానికి, మొదటి మనుషుడి ద్వారా కలిగిన ఆ యొక్క పాపానికి, అలాగే మళ్ళా మనుషుని యొక్క పాపము తీవ్రత నుండి మళ్ళా ఏ పాపము లేని పరిశుద్ధుడును, నీతిమంతుడును, ఆత్మస్వరూపిగా ఉన్నవాడును ఆ యొక్క ఆత్మ దేహాన్ని ధరించుకున్నాడు. ఇది హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనము ఇచ్చిన సాక్ష్యం. దేవుడు ఆత్మస్వరూపి. ఇది ఎక్కడ ఉంది? యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఇచ్చిన సాక్ష్యం. దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనని ఆరాధించాలి. కనుక ఆ ఆత్మస్వరూపి ఏమయ్యాడు? శరీరధారి అయి వచ్చాడు, మాంసమును ధరించాడు. ఎందుకు? రక్త ప్రోక్షణ చేయటానికి. ఎందుకు? రాధా మనోహర్ యొక్క ఆ లాంటి బిస్కీ బాబా లాంటి మతోన్మాదుల కోసమును, అనేక రకాలైన మనుషులందరి కోసమును ఆ ప్రభుని యేసు క్రీస్తు వారే ప్రాణమిచ్చారు. Praise the Lord. కనుక ఇది కనువిప్పు, రాధా మనోహర్ దాస్ కి కౌంటర్. నా యొక్క సహోదరి సహోదరులారా, నా భారతదేశ ప్రజలారా, గమనించండి. ఇది చెప్పుకుంటా పోతే కాలం ఏమో ఖర్చిపోయి ఖర్చు అయిపోయింది, కానీ దీనివల్ల ప్రయోజనం ఏమీ లేదు. తర్కము జరిగిద్ది, సత్యమే గెలిచిద్ది. అబద్ధానికి అపజయము, సత్యానికి ఎన్నడూ అపజయము లేదు. ఇది ప్రభు యేసు క్రీస్తు వారి పేరిట సత్యమై ఉన్న దేవుడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఉన్న దేవుడు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప అన్నాడు. ఎవరు? ప్రభు యేసు క్రీస్తు వారు. ఆయనను బట్టి మిమ్మల్ని వేడుకుంటున్నాను. మతోన్మాదము, మత చాందత్యముతో నా మతం గొప్ప, నా మతం గొప్ప, మతాలకి గొప్పతనాలకి ఈడ స్థానము లేదు. పాపానికి ప్రాయశ్చిత్తం నిమిచ్చిన వాళ్ళు ఎవరు, పాపానికి ఎలగట్టిన వాళ్ళు ఎవరు తెలుసుకోనండి. వా- ఆ యొక్క ప్రభు పాదాలని ఆచరించండి. మీకు రక్షణ, రాధా మనోహర్ దాసు కూడా ఆత్మ రక్షణ, తన యొక్క దేహానికి విమోచన ప్రభు యేసు క్రీస్తు నామంలో మతోన్మాదులందరికీ కలుగునుగా.